మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని నర్సాపూర్ ఫారెస్ట్ అర్బన్ పార్క్ అందాలను చూడడానికి ఎక్కడెక్కడి నుండో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. శుక్ర, శని, ఆదివారాల్లో ప్రజలు ఎక్కువగా ఉంటారు. నర్సాపూర్ ఫారెస్ట్ అర్బన్ పార్కులో ముఖ్యంగా వాచ్ టవర్ చూడటానికి చాలా బాగుంది.
ఇక్కడ చూడు,
వాచ్ టవర్ మొత్తం వుడ్డుతో చేసిన మాదిరిగా నిర్మించారు, కానీ వుడ్డు కాదు, సిమెంటుతో చేసిందే. కానీ దిమ్మెలు కూడా కూర్చోవడానికి, అక్కడ సేద తీర్చుకోవడానికి వచ్చిన ప్రజలకు చాలా బాగున్నాయి. దిమ్మెలు వుడ్డుతో చేసిన మాదిరిగా ఉంది, కానీ కాదు. పైనుండి అడవి అందాలను చూడడానికి ఎంతో సుందర దృశ్యం. రెండు కళ్ళు చాలవన్నట్లుగా కనిపిస్తుంది కదూ. దిమ్మెలండి ఇవి, కానీ వుడ్ కాదు, సిమెంట్తో చేసింది. మెట్లు కూడా ఎంత బాగున్నాయి చూడ చక్కగా. ఎక్కడో కాదు, మన నర్సాపూర్ అడవిలో ఫారెస్ట్లో అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిర్మించింది.
నర్సాపూర్ అటవీ ప్రాంతంలో నిర్మించిన క్లాక్ టవర్, అప్పటి కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి క్లాక్ టవర్ పర్యాటకులను ఎంతో ఆకర్షిస్తుంది.
మొన్ననే పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ కూడా అడవి అందాలను, ఫారెస్ట్ను సందర్శించిన కొండలు, పక్కనే సెలయేరు చెరువు ఎంత బాగుందో. అడవి అందాలతో పాటు సెలయేరును కూడా చూడొచ్చు.
ఆహ్లాదకరమైనటువంటి జలపాతం, జలపాతం పక్కనే అటవీ శాఖ నిర్మించిన రిసార్ట్. ఇక్కడ క్లాక్ టవర్. రికార్డు చేయలే మాట్లా వుడ్డులాగా ఎంత అందంగా ఉందో సిమెంటుతో చేసినటువంటి మెట్లు. పర్యాటకుల కోసం కూర్చోవడానికి బల్లల్లా వుడ్డుతో చేసిన మాదిరిగా ఉంది, కానీ వుడ్డు కాదని సిమెంట్ దిమ్మెలు.
అటవీ ప్రాంతంలో చేపట్టిన ఈ పర్యాటక రిసార్ట్ సేమ్ వుడ్డును తలపించే విధంగా సిమెంటుతో చేసిన దిమ్మెలు, సిమెంట్. పర్యాటకులు ఇప్పుడిప్పుడే రావడం జరుగుతుంది నీటుగా. క్యా నామ్ హై? हाँ?
Drink alcohol is prohibited.
alcohol ఎలాంటివి తీసుకురావద్దండి ఇక్కడ వస్తుందండి.
అడవి మధ్యలో నిర్మించిన వాచ్ టవర్ అండి ఇది.
నర్సాపూర్ అడవిలో వెలిసిన క్లాక్ టవర్ అండి. పర్యాటకుల కోసం పైకి వెళ్ళి అందాలను తిలకించేందుకు ఎంత చక్కగా నిర్మించారు.
పైనుంచి అందాలను తిలకించవచ్చు. పర్యాటకులు ఎంతోమంది ఇక్కడికి వస్తూ వెళ్తుంటారు. సుందరమైన దృశ్యంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంది.
బీటా
వెళ్తే చిన్నపిల్లలతోటి వెళ్ళాలి, బాగుంది.
ఏ ఊరు?
ఇక్కడ ఆడుకోవచ్చు.
నారాయణపూర్. ఇక్కడ
అక్కడ అంత నీట్గా
ఈయన అల్లుడు పిల్లగాడు.
ఫారెస్ట్ అధికారుల ఆధీనంలో ఉన్నది. దీంట్లోకి వెళ్ళాలంటే ఎంట్రీ ఫీజ్ ఒక్కరికి యాభై రూపాయలండి. ఇద్దరు వెళ్తే వంద రూపాయలు. టికెట్ తీసుకొని లోపట అడవి లోపల ఉన్న అందాలను తిలకించవచ్చు. కోతులు కూడా ఉన్నాయి చూడడానికి, చెప్పుకోవడానికి సుందర దృశ్యం. ఎప్పుడు చూసినా పల్లె పట్టణాలు చూస్తుంటాము.
లోపల ఉన్న క్లాక్ టవర్ వెళ్ళే దారి అండి ఇది.
అడవి అందాలను చూడాలంటే నర్సాపూర్లో గల ఫారెస్ట్ అర్బన్ పార్కును సందర్శించాలి.
ఇంకా మరమ్మతులు చేసేస్తున్నది అధికారులు. ఎంత బాగా ఉన్నదో, టేబుల్ లాగా వుడ్డుతో తయారు చేసిన మాదిరిగా ఉంది, కానీ కాదండి, వుడ్డుది కాదు, సిమెంటు.
వెనుక భాగం పర్యాటకులను ఎంతో ఆకట్టుకుంటున్న ఆకట్టుకుంటున్న ఆబోత్ అండి ఇది. దున్న, ఆబోతు కాదు దున్న. మేము వచ్చిన సమయానికి ప్రజలు ఎవరు లేరు. శని ఆదివారం రోజుల్లో చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా హైదరాబాద్ నుండి కూడా ప్రజలు బాగా వస్తారని అప్పుడు కట్టిరు, వదిలేసిర్రు. కొద్దిగా మరమ్మతులు చేస్తే బాగుంటుంది, పర్యాటకులకు చూడడానికి అందంగా ఉంటుంది.
ఆహ్లాదకరంగా ఉంటుంది.
ప్రజలు రాకముందు అందంగా ఉండుండే.
అర్బన్ పార్కుకు వెళ్ళాలనుకుంటే ఇక్కడనే పార్కు ముందట పార్కు చేసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. పార్కు లోపట సెలయేరుల నిర్మించిన కొలను,
కోతులు, అడవి మృగాలు ఏవైనా
అడవి పిచ్చుకలు, కోతులకు త్రాగడానికి నీరు
కొలను ఇక్కడ నీళ్ళు వచ్చి తాగడానికి చిన్న కుంటలాగా పర్యాటకులు వచ్చి కూర్చొని నీటి అందాలను, అడవి అందాలను తిలకించడానికి అటు.
చూడముచ్చటగా ఉంది. కాటేజ్ అండి. ఇక్కడ రూములు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా ప్రారంభం కాలేదు, ఇంకా మరమ్మతులు జరుగుతున్నాయి. చాలా బాగున్నాయి కాటేజ్. ఇక్కడ స్టాల్స్ పెట్టుకోవడానికి కూడా ఇంకా రెడీ పూర్తి కాలేదు. ఇంకా చాలా అందంగా నిర్మాణాలు చేపట్టారు. సెలయేరు పక్కనే ఇలాంటి రూములు, ఏసీ గదులు ప్రారంభం ఎప్పుడు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. ప్రజలకు అందుబాటులో రావడానికి సిద్ధం చేస్తున్నారు. అన్ని గ్లాసు చూడ చక్కగా ఉంది రూములు కూడా.
మొన్న మొన్ననే ప్రారంభించారు. ఇక్కడ ఇంకా ప్రారంభం కాలేదు, నిర్మాణం పూర్తవుతున్నది. స్విమ్మింగ్ పూల్ పర్యాటకుల కోసం ఇక్కడ కాటేజ్ తీసుకున్న వారికి ఆహ్లాదకరంగా ఉండేందుకు స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని చేపడుతున్నారు. తుది దశకు వచ్చింది. ఇంత బాగున్నాయి చూడటానికి. ఇలాంటి సుందర దృశ్యాలను తిలకించడానికి హైదరాబాద్ వివిధ నగరాల నుండి ఇక్కడికి రావడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకా నిర్మాణాలు పూర్తవుతున్నాయి. ఇక్కడ కాటేజీలు, ఇక్కడ బోట్లో ప్రయాణించవచ్చు, ఇక్కడ ఇది చేసుకోవచ్చు. సెలయేరు సెలయేరులో నిర్మాణాలు, రూమ్ల గదులను సిద్ధం చేస్తున్నారు. పర్యాటకుల తాకిడి మొదలైతే ఇవి ప్రజలకు సరిపోవు అనుకుంటా. చక్కగా ఉంది, ఆహ్లాదకరంగా వచ్చి ఉండవచ్చు ఇక్కడ.